రాత్రి గడిచింది తెల్లవారింది రాత్రి చీకటి తొలగిపోయింది తెల్లవారి సూర్యోదయం అయింది సూర్యోదయం అయింది మరో నూతన శుభవత్సరాన్ని కూడా తీసుకొని వచ్చింది సూర్యోదయం ఇక్కడ పాఠం ఏంటంటే ప్రతి ఉదయం బాగా వినండి ప్రతి ఉదయం మనతో మాట్లాడుతుంది ప్రతి ఉదయం మనతో మాట్లాడుతుంది ఏమనంటే నిన్న అయిపోయిందిగా మొన్న అయిపోయిందిగా అటు మొన్న అయిపోయిందిగా ఈరోజు మళ్ళా క్రొత్తగా ప్రారంభించు అని ప్రతి సూర్యోదయం మనకు నూతనమైందా కాదా మొన్న వచ్చిన సూర్యోదయం అంతే ఉందా లేదు మారిపోయింది సూర్యోదయం అయింది మళ్ళీ రాత్రి వచ్చింది రాత్రి పోయింది మళ్ళీ సూర్యోదయం అయింది అట్లాగా ఈరోజు ఉదయం మనకు అగుపించినటువంటి సూర్యోదయం మౌనంగా మనతో మాట్లాడుతుంది ఒక సంవత్సరానికి సరిపడా ఒకేసారి వెలుగు ఉంచవచ్చు నా దేవుడు కానీ వెలుగుకు కొన్ని గంటలు చీకటికి కొన్ని గంటలు పెట్టి నేను కొంతకాలం మరుగై మళ్ళా కనపడేటట్టు మరుగై మళ్ళా కనపడేటట్టు మరుగై మళ్ళా కనపడేటట్టు దేవుడు నియమించాడు ఎందుకో తెలుసా దినములు పాతవిగా ఉండకూడదు అవి నూతనం కావాలి అని నా దేవుడు సంకల్పించాడు అందుకనే నేను అదే సూర్య బింబమైనా మీకు ఎప్పటికప్పుడు కొత్తగా కనిపిస్తాను రాత్రి వచ్చిందంటే మళ్ళా సూర్యోదయం వచ్చిందంటే మళ్ళీ అది నూతన సూర్యోదయం ప్రైజ్ దలా ఈ నూతన సూర్యోదయం ఈ నూతన శుభవత్సరం ఈ శుభదినం మనకి ఇస్తున్నటువంటి మౌన సంకేతం ఏంటంటే గడిచిపోయిన కాలాన్ని వదిలేసే ఈరోజు నీకు నూతనంగా ఒక నూతన ప్రారంభం కానుంది ఇది మొదలుకొని ఆయన ఆశీర్వాదం నీ మీదికి రానుంది కాబట్టి ఈ డేని ఇక నువ్వు కొత్తగా మొదలుపెట్టు అంటుంది కొంతమంది కొంతమంది కాల ప్రయాణం చేస్తారు నేను చెప్పేది బాగా అర్థం చేసుకుంటే మంచి ఛార్జింగ్ అయిద్ది హృదయానికి మంచిగా ఛార్జింగ్ అయిద్ది అవ్వాల ఎందుకంటే రాత్రి ఉండి మళ్ళా మీరు ఈ కోటానికి కూడా వచ్చారంటే దేవుని కొరకు మీకున్న ఆకలి ఆసక్తి చాలా సంతోషం అందుకే ఒక విలువైన పాఠాన్ని నేర్పించి మిమ్మల్ని విడిచిపెట్టేస్తాను ఏం చెప్తా ఆపాను కొంతమంది కాలంలోకి ప్రయాణిస్తూ ఉంటారు అండి అలా తెలుసా కొంతమంది మొన్నల్లో బతుకుతారు కొంతమంది నిన్నల్లో బతుకుతారు అర్థమైందా మొన్నల్లో నిన్నల్లో బతకడం అంటే ఏంటో తెలుసా గడిచిపోయిన జీవితంలోకి వెళ్ళి పద్దాకల దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు అప్పుడు అట్లా చేయకుండా ఉండాల్సింది అప్పుడు ఆ పిచ్చి పని చేయకుండా ఉండాల్సింది అప్పుడు ఆ నిర్ణయం చేయకుండా ఉండాల్సింది అప్పుడు అలాంటి అడుగు వేయకుండా ఉండాల్సింది ఏం చేద్దాం అడిగేసాం జరగాల్సింది జరిగిపోయింది ఇంకంతా అయిపోయింది అని నిన్నట్లో మొన్నట్లో కాల ప్రయాణం చేసి అక్కడే కూర్చుంటారు ఎక్కడ కూర్చుంటారు అక్కడ నిన్నల్లో మొన్నల్లో కూర్చుంటారు మీలో కూడా కొంతమంది అలాంటి వాళ్ళు ఉన్నారు మీలో కూడా కొంతమంది అలాంటి వాళ్ళు ఉన్నారు గడిచిపోయినటువంటి జీవితంలో జరిగినటువంటి కొన్ని పొరపాట్లు అవి ఆత్మీయ జీవితంలో కావచ్చు భౌతిక జీవితంలో కావచ్చు కొన్ని మీరు తీసుకున్న నిర్ణయాలు మీరు వేసిన స్టెప్స్ పొరపాటు అయిపోయి దాని తాలూకు రిజల్ట్ నీకు ఇప్పుడు వికృతంగా కనిపిస్తుంటే దాన్ని బట్టి గతాన్ని తలుచుకొని కుమిలి కుమిలి ఏడుస్తున్న పరిస్థితుల్లో మీలో అనేకులు ఉండి ఉండవచ్చు ఈ నూతన సంవత్సర శుభారంభంలో దేవుడు నీకు నాకు ఇస్తున్న హెచ్చరిక ఏమిటంటే సంకేతం ఏంటంటే నిన్న గడిచిపోయింది మొన్న గడిచిపోయింది గడిచిన సంవత్సరం గడిచిపోయింది కొంతమంది నెలల్లో బతుకుతారు కొంతమంది వారం క్రితం జరిగిన వాటిలో బతుకుతారు కొంతమంది అది ఏకంగా సంవత్సరాల అవతల బతుకుతుంటారు పెళ్ళయి ఇరవై ఏళ్ళైతే ఈ మనిషిని పొరపాటును చేసుకున్నానని ఇరవై ఏళ్ల క్రితం పోయి బతుకుతుంటాడు పెళ్ళయి పాతికేళ్ళైతే ఈ దరిద్రుని పొరపాటును చేసుకున్నానని ఏమో పాతికేళ్ల క్రితం వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది ఇది గతంలో బతకటం అంటే కాల ప్రయాణం చేయటం అంటే ఏమైనా అర్థమవుతుందని నేను చెప్పేది వ్యాపారం నష్టం వచ్చి సంవత్సరాలు అయిపోయింది అప్పుడు ఆ దరిద్ర వ్యాపారం పెట్టకుండా ఉండాల్సిందని ఆ వ్యాపారం దగ్గరే కూర్చుంటాడు అవి బాబు అయిపోయింది సంవత్సరాలు గడిచిన లాభం నష్టం అయిపోయింది ఇప్పుడు అక్కడి నుంచి రావేంది నువ్వు ఈ విధంగా ఆత్మీయ జీవితంలో కూడా ఉంటుంది అప్పుడు ఆత్మీయంగా బాగా బలంగా ఉన్న రోజుల్లో ఆ పొరపాటు పడకుండా ఉండాల్సింది ఆ రోజు అడుగు జారింది నా బతుకంతా ఇక పడతా లేగుస్తా పడతా ఎగుస్తా నా బతుకని ఇంత అయిపోయింది ఇంతేనేమో అని గతం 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 గతించిన దానిలో బతకడానికి ఇష్టపడతారు కొంతమంది మీరు స్తోత్రం చెప్పండి ఒకసారి దేవుడు ఈ శుభవేళ మనతో మాట్లాడుతుంది ఏంటంటే గతం వదిలేయి కొన్ని విషయాల్లోనే గతకాలపు స్మృతులు నీ జ్ఞాపకం ఉండాలి కానీ మిగిలినవి నువ్వు పట్టించుకోవద్దు గతాన్ని జరిగిపోయిన దాన్ని తలుచుకొని నిరాశ ఊబిలోనికి దిగిపోవద్దు గడిచిపోయిన సంవత్సరాలను తలుచుకొని నువ్వు కుమిలిపోయి కృంగిపోయి నిరాశ ఊబిలోనికి నిరుత్సాహము కృంగుబాటు అనే ఊబిలోనికి దిగిపోవద్దు నీకు నూతన నేను నీతో మాట్లాడుతుంది ఏంటంటే గతం అయిపోయింది అది పాతది ఇదిగో ఈ రోజు నూతన సూర్యోదయం మళ్ళీ కొత్తగా ఎందుకు మొదలు పెట్టకూడదు నూతన ప్రయత్నం నూతన విశ్వాసం నూతన నిరీక్షణ నూతన ఆశలు నూతన ఆలోచనలు నూతన ప్రయత్నాలు నువ్వెందుకు చేయకూడదు మొన్న పోయింది నిన్న పోయింది ఈరోజు కూడా పోయిద్దా నీకు ఈరోజు ఉంది రేపు ఉంది ఈరోజు ఉంది రేపు ఉంది నిన్నని మళ్ళా తేగలవా ఎవరైనా అలా కాల ప్రయాణం చేసి పదిహేను ఏళ్ల క్రితం చేసుకున్న భర్తను వదిలేయగలవా పదిహేను ఏళ్ల క్రితం చేసుకున్న భార్యను వదిలిపెట్టగలవా ఆ కాలంలోనికి వెళ్ళిపోయి ఆ పదిహేను ఏళ్ల క్రితం వెళ్ళిపోయి అప్పుడు జరిగిన తప్పుని ఇప్పుడు దిద్దగలవా అలాగే అప్పుడు జరిగిపోయిన ఆత్మీయ తొట్టుపాట్లు మళ్ళీ నువ్వు అక్కడికి వెళ్ళి సరిచేయగలవా నీ వైఫల్యాలు కావచ్చు నీ విజయాలు కావచ్చు లేకపోతే నీ దుఃఖాలు కావచ్చు సంతోషాలు కావచ్చు అవన్నీ అయిపోయినాయి నీ వైఫల్యాలను కూడా దేవుడు తీసి తన వీపు వెనక వేసేశాడు నీ పొరపాట్లు నీ పాపాలు నువ్వు ఒప్పుకున్న దోషాలు అన్నీ కూడా ఎప్పుడైతే ఒప్పుకున్నావు అప్పుడే అవన్నీ తీసి తన వీపు వెనక పడవేశాడు అంటే అర్థం ఏంటంటే వాటికెళ్ళి నేను చూడను అని దేవుడంటే నువ్వెందుకు పెద్దాకలు వాటికెళ్ళి చూస్తున్నావు అయిపోయింది కదా చరిత్ర పోయి మార్చగలవా కానీ గడిచిపోయినటువంటి గతాన్ని నువ్వు మార్చలేవు గాని నీ ముందున్న భవిష్యత్తుని నువ్వు శాసించగలవుడు మైండ్ సరిగ్గా ఉంటే మ్యాటర్ అర్థమైద్ది గడిచిపోయిన గతంలోనికి వెళ్ళి గతాన్ని నువ్వు మార్చలేవు కానీ నీ ముందున్నటువంటి భవిష్యత్తుని నీవు శాసించగలవు ఇన్నాళ్ల వైఫల్యాలను కూడా భవిష్యత్తు విజయాలుగా నువ్వు మార్చుకోగలవు ఆ ఛాన్స్ నా దేవుడు నీకు ఇస్తున్నాడు ఈవేళ నమ్మితే గొడవడే గొడవ వేస్తున్నా మమ్మలహాల మార్చగలవు ఒకవేళ నీ చేత కదా అట్లయితే క్రొత్త విశ్వాసాన్ని మళ్ళా దేవుని ఎందుకు కలిగి ఉండు నూతన నిరీక్షణ మళ్ళా దేవుని ఎందుకు కలిగి ఉండు దేవుడు నీ ఎడల నూతన క్రియలు జరిగించబోతున్నాడు దేవుడు నీ ఎడల నూతన క్రియలు జరిగించబోతున్నాడు నువ్వే చూస్తావు స్తోత్రం ఎందుకంటే చాలా మంది జీవితాలు అలా చేశాడు బైబిల్లో ఉన్నారు మీ కళ్ళ ముందు కూడా ఒకడు ఉన్నాడు మీ కళ్ళ ముందు కూడా ఒకడు ఉన్నాడు స్తోత్రం